ఈదురుగాలికి ఒరిగి, జడివానకు తడిసి, వరద ప్రవాహానికి మునిగి, చివరకు తుఫాను వెలిసిన తరువాత చూస్తే ఒక గడ్డి పరక మాత్రమే స్థిరంగా ఉంటుంది. అటువంటి గడ్డి పరకను నేను. యోగుల హృదయాలలో వెలిగించుకునే కాంతి మరెక్కడో దొరకదు. అది మన మనసులో మాత్రమే ఉంటుంది. హృదయాన్ని వెలిగించుకుని చూడండి. ఆ కాంతిలో మనకు మన భవిష్యత్తు దర్శనమవుతుంది. ఇదంతా నా అనుభవం నుంచి, నేను అనుభవించిన ఆధ్యాత్మిక సౌరభం నుంచి పుట్టిన జ్ఞానం. నీ పుట్టుక కేవలం నీ కోసమే కాదు, నిన్ను కన్న వాళ్ళ కోసం కూడా. నీ జీవితం కేవలం నీ ఒక్కడి సొంతమే కాదు. నిన్ను కట్టుకున్న ఆలిది కూడా. నీ స్వార్థానికి, నీ వ్యసనాలకి బలయ్యేది నువ్వొక్కడివే కాదు, నీ మీద ఆధారపడ్డ నీ బిడ్డలు కూడా. ఈ సత్యాన్ని నేను తెలుసుకున్నాను. అందుకే నా కుటుంబాన్ని పోషించుకోవాలనుకున్నాను. అందుకోసం నాకు తెలిసిన విద్య నటన. దాన్నే నమ్ముకున్నాను. అటు మనిషిగా, ఇటు నటుడిగా, ఒక సంఘజీవిగా ఇప్పుడు నన్ను నేను ఆవిష్కరించుకునేది ఎందరో నటులకు స్ఫూర్తిగా మారాలని. పూర్తిగా రాసుకున్నాను. మనస్ఫూర్తిగా చెబుతున్నాను. అంతే తప్ప స్వోత్కర్ష కోసం పుట్టించిన పుస్తకం మాత్రం కాదిది. అందుకే నేను విశ్వసించే శ్రీ వెంకటేశ్వరస్వామి పాదాల సాక్షిగా ఈ పుస్తకాన్ని మీ ముందుకు తీసుకొచ్చా. మానవ మాత్రులకు కాకుండా బ్రహ్మ కడిగిన పాదములకు భక్తితో ఈ పుస్తకాన్ని అంకితమిస్తున్నాను. మీరంతా ఆదరిస్తే ఈ కావ్యకన్య ధన్య. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు. ఆ రావి చెట్టు మొదట్లో జ్యేష్ఠాదేవి కొలువై ఉంటుంది. ఈ జ్యేష్ఠాదేవిని కొలిస్తే లక్ష్మీదేవి సంతోషపడి సిరులను కురిపిస్తుంది. లక్ష్మీదేవి అక్కే జ్యేష్ఠాదేవి. ఈ సంగతి తెలియని కొంతమంది జనం జ్యేష్ఠాదేవిని ద్వేషిస్తూ ఉంటారు. కానీ నేను పూజిస్తాను, గౌరవిస్తాను, ప్రేమిస్తాను, అమ్మగా భావిస్తాను. అందరూ మా అమ్మని దరిద్ర దేవత అంటారు. దరిద్ర దేవత దేవత ఎందుకు ముడిపెడతారో నాకు అర్థం కాని విషయం. దరిద్రం ఆత్మగౌరవాన్ని వదులుకునేలా చేస్తుంది. కానీ నేనెప్పుడూ ఆత్మగౌరవం వదులుకోలేదు. అన్ని సమస్యలను ఎదుర్కొంటూ స్థిరంగా నిలబడగలిగే ధైర్యాన్ని నా జ్యేష్ఠాదేవి తల్లి నాకిచ్చింది. అందుకే ఆ తల్లంటే నాకు ఎనలేని ప్రేమ. అదే ఆ తల్లికి ఆశ్చర్యం కలిగింది. అందరూ ఆ జ్యేష్ఠాదేవిని స్థూలవదన, అశుభకారిణి, అరుణనేత్రి, కఠినగాత్రి అని రకరకాలుగా నిందిస్తూ ఉంటారు. జ్యేష్ఠాదేవి అడుగు పెడితే పేదరికం విలయతాండవం చేస్తుందని భయపడుతూ ఉంటారు. నేను భయపడలేదు. స్తుతించాను, ధ్యానించాను, స్మరించాను. అందుకు ఆ తల్లికి నా పట్ల ఆవజ్యమైన అనురాగం కలిగింది. ఈ ఒక్క బిడ్డడినైనా ఎలాగైనా గొప్పవాణ్ణి చేయాలనుకున్న సంకల్పంతో ముందు వైకుంఠంలో ప్రవేశించింది. విష్ణుమూర్తి యోగనిద్రలో ఉన్న వేళల లక్ష్మీదేవిని కలిసింది. ఇంతవరకు ఏనాడు చేయిజాచి ఎరగని నేను ఈనాడు నా కోసం కాకుండా నన్ను ఒక తల్లిగా ప్రేమించే బిడ్డ కోసం వచ్చాను చెల్లి. నన్నందరూ తిట్టినా, నా పేరు తలిస్తేనే భయపడినా, నేనెక్కడ అడుగు పెడతానోనని బెదిరిపోయినా ఈ బిడ్డ మాత్రం నన్ను అమ్మగానే భావిస్తాను. ఈ బిడ్డకు భవిష్యత్తులో అంతో ఇంతో ఎంతో సాయం చేయమని అడిగింది. అంతో ఇంతో కాదు, ఎంతో సాయం చేసింది లక్ష్మీదేవి. ఆ విధంగా లక్ష్మీ కటాక్షం నాకు సిద్ధించింది. ఆ తరువాత నా తల్లి జ్యేష్ఠాదేవి బ్రహ్మలోకానికి వెళ్ళింది. అక్కడ చతుర్ముఖుడు కార్యోన్ముఖుడై సృష్టికారుడై ఉండగా సరస్వతీదేవి తన ఒడిలోని కశ్యపుని మీటుతూ కూర్చుని ఉంది. యకుందేందు తుషారహారధవళాయ శుభ్రవస్త్రాన్వితయై ఆ సరస్వతితో జ్యేష్ఠాదేవి నా గురించి విన్నవించింది. వాగ్దేవి కరుణించి నా నాలుకపై బీజాక్షరాలు లిఖించింది. సర్వత్రాక్షరం పరబ్రహ్మ స్వరూపమై నాకు సరస్వతీ కటాక్షం లభించింది. ఎంఏ చదివి పట్టభద్రుడై విద్యాబోధన చేసే అధ్యాపకుడినయ్యాను. జ్యేష్ఠాదేవి సంతోషంతో పార్వతీదేవి నెలవై ఉండే కైలాసానికి చేరుకుంది. ఆ గిరితనయునితో ఈ తనయుడి గురించి విన్నవించింది. లక్ష్మీ కటాక్షం, సరస్వతీ సిద్ధి సాధించిన నా పుత్రుడి కార్యసిద్ధి కోసం కావలసిన కార్యదీక్షని, కృషిని, పట్టుదలని ప్రసాదించమని కోరింది. నేనెంచుకున్న జీవన మార్గంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకుని నిలబడగలిగే ఆత్మస్థైర్యాన్ని, ఆత్మాభిమానాన్ని కాపాడుకునే పౌరుషాన్ని ఇవ్వమని వేడుకుంది. ఆ విధంగా ముగ్గురమ్మల వరదానంతో వర్ధిల్లమని నా తల్లి జ్యేష్ఠాదేవి నన్ను దీవించింది. ఈ ముగ్గురు కరుణామృత వర్షాన్ని కురిపించడం చూసి లలిత, గాయత్రి ఎవరూ అడగకుండానే కళారంగ ప్రవేశాన్ని ప్రసాదించడమే కాకుండా చిత్రలేఖనంలోనూ ప్రావీణ్యం సాధించేలా వరమిచ్చింది. అలా నాకు చదువు, ఐశ్వర్యం, కార్యదక్షత, కరుణాభిరుచి అబ్బి 36 సంవత్సరాలుగా నటనారంగంలో సుదీర్ఘమైనటువంటి ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాను. ఇంతకన్నా పరమానందం ఎంతమందికి దక్కుతుంది? నన్ను నవ్వించినట్టే అందరినీ నవ్వించు తల్లీ! నవ్వు పుట్టిన నక్షత్రం, నేను పుట్టిన నక్షత్రం రెండూ ఒకటేనేమో! నవ్వించేవాడు ఏడుస్తూ, ఏడిపిస్తూ పుట్టడం గమ్మత్తుగా ఉంది కదూ! అలా నేను పుట్టి ఏడ్చాన్లెండి. నేను పుట్టినప్పటి సంగతులివి. గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకా ముప్పాళ్ళ పక్కన చాగంటివారిపాలెం మా ఊరు. చాగంటివారి పాలెంలో కనెగంటివారి ఇల్లు అది. అందరికీ అందరూ తెలిసినంత చిన్న ఊరు. ఊరు నిద్రపోతున్న వేళ. మా ఇంట్లో ఎవ్వరూ నిద్రపోవడం లేదు. ఎందుకంటే మా అమ్మ లక్ష్మీనరసమ్మ ప్రసవ వేదన పడుతుంటే మా నాన్నగారు నాగలింగాచారి ఏడోసారి గుండె గుప్పెట్లో పెట్టుకుని కూర్చున్నాడు. అంతకుముందు ఆరుసార్లు మా అమ్మ ప్రసవ వేదన పడినప్పుడు అలాగే కూర్చున్నాడు. నలుగురు మగపిల్లలకు, ఇద్దరాడపిల్లలకు జన్మనిచ్చింది మా అమ్మ. పురిటి నొప్పులంటే పునర్జన్మతో సమానం. ఆ పునర్జన్మ పొందుతూ నాకు జన్మనివ్వాలని శాయశక్తులా ప్రయత్నిస్తోంది. నొప్పిని డెల్స్లో కొలుస్తారట. పురిటి సమయంలో ఆ స్త్రీమూర్తి భరించే నొప్పి ఎన్నో రెట్ల డెల్స్ తో సమానమన్న మాట. అంటే 20 ఎముకలు నుజ్జునుజ్జయితే మన శరీరం ఎంత నొప్పిని భరించాలో. అంత నొప్పి మా అమ్మ ఆ నొప్పిని భరిస్తోంది. మంత్రసాని అప్పట్లో చదువుకోని గైనకాలజిస్ట్. ఆవిడ పూర్వ అనుభవం ఇక్కడ సరిపోవడం లేదు. నొప్పులు భరించలేని మా అమ్మకు పురిట్లో వచ్చే గుర్రపు వాతం కమ్మింది. నోట్లోంచి నురగలొస్తున్నాయి. నేనింకా పుట్టనేలేదు. నన్ను తిట్టడం మొదలుపెట్టారు అక్కడ చేరిన వాళ్ళు. వీడు పుట్టి తల్లిని మింగేసేలా ఉన్నాడు. తోడబుట్టిన వాళ్ళ ఉసురు పోసుకునేలా ఉన్నాడు అని. ఆ తరువాతెప్పుడో 10-12 ఏళ్ల వయసులో నేనెలా పుట్టానంటే తిట్లు తింటూ పుట్టావని మా అమ్మ చెప్పింది.
అప్పుడు మా అమ్మ వేదన పడుతున్నప్పుడు ఏ దేవుడు కరుణించాడో ఇరుగు పొరుగు సహాయంతో ప్రసవం జరిగింది. నువ్వు పుట్టిన నక్షత్రమది. ఆకాశం విరిగిపడి నవ్వింది. ప్రకృతి ఫక్కున నవ్వింది. గాలి గాలి తిరుగుళ్ళాపి గట్టిగా నవ్వేసింది. హమ్మయ్య ఓ పనైపోయింది. బ్రహ్మానందం పుట్టేసిన 10 నిమిషాలకు పాలకోసం ఏడ్చాడు. సొమ్మసిల్లిన తల్లి రొమ్ము తీసి పాలివ్వలేకపోతుంటే, తల్లిని కాపాడాలో, బిడ్డని బ్రతికించాలో తెలియని సందిగ్ధావస్థలో ఆడ్నే ఉన్న ఆడవాళ్ళంతా ఏడవకుండా ఉండలేకపోతుంటే అప్పుడొచ్చింది ఒక స్త్రీమూర్తి. ఏడుస్తున్న బిడ్డని అక్కున చేర్చుకుంది.